ఆలోచిస్తే. కానీ యేసు ప్రభువారు పుట్టింది దేనికై అంటే మరణించడానికి. చెప్పాలి, యేసయ్య పుట్టింది ఎందుకు? మరణించడానికి. యేసయ్య పుట్టింది ఎందుకు? ఆయన రక్తాన్ని భూమి మీద చిందించు చిందించడం కోసమే. యేసయ్య పుట్టింది ఎందుకు? నీ పాపాన్ని, నా పాపాన్ని, నీ శాపాన్ని, నా శాపాన్ని సంపూర్ణంగా కడగటానికి ఆయన చెప్పాలి శరీరధారిగా చెప్పాలి దాసుని యొక్క స్వరూపంలోకి ఆయన జన్మించి భూమి మీదకి రావాల్సి వచ్చింది. దేవుని స్తోత్రం. ఏ రక్తములో పాప విమోచన లేదు, యేసు రక్తములో మాత్రమే పాప విమోచన ఉంది. చెప్పాలి, ఏ రక్తములో లేదు, కోడి రక్తములో లేదు, చెప్పాలి మేక రక్తములో లేదు, గొర్రె రక్తములో లేదు, ఏ రక్తములో విడుదల లేదు. కానీ యేసు రక్తములో మాత్రమే విడుదల. యేసయ్య ఎందుకు పుట్టాడు? పుట్టాల్సిన అవసరం ఏంటంటే నీ నా పాపం తీయటం కోసమే. ఆ మూడు అక్షరాలను చంపి వాటిని పాతాళంలో బంధించడం కోసమే యేసయ్య స్వయంగా దిగి రావాల్సి వచ్చింది. చెప్పాలి, యేసయ్యే ఆ దేవాది దేవుడే శరీరధారిగా స్వయంగా దిగి రావాల్సి వచ్చింది. దేవుని స్తోత్రం. వాస్తవానికి యేసయ్య రాకుండా అద్భుతాలు చేసేవాడు, చేయలేదా? పాత నిబంధనలు చేయలేదా? ఆయన మనిషిగా లేకుండా ఆత్మస్వరూపిగా ఉండగానే, ఆయన దేవాతి దేవుడిగా ఉండగానే, గొప్ప దేవుడిగా ఉండగానే ఎన్నో అద్భుతాలు చేశాడు. ప్రవక్తల ద్వారా చేశాడు, రాజుల ద్వారా చేశాడు, న్యాయాధిపతుల ద్వారా చేశాడు, ఏమంటే మోషే ద్వారా చేశాడు, యెహోషువ ద్వారా చేశాడు, యోనా ద్వారా చేశాడు. చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ ప్రవక్తల ద్వారా, చిన్న ప్రవక్తల ద్వారా, పెద్ద ప్రవక్తల ద్వారా, చాలా మంది ద్వారా చాలా అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు దేవుడు చేశాడు. అయితే పాపాన్ని తీయటం ఎవరి వల్ల కాలేదు. చెప్పాలి, పాపాన్ని తీయటము ఎవరి వల్ల కాలేదు. ఏలియా ప్రార్థన చేశాడు, ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చింది. చెప్పాలి, ఏం దిగి వచ్చిందంట? ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చింది. అదే ఏలియా ప్రార్థన చేశాడు, ఏమంటే వర్షం కురవకుండా ఆగిపోయింది. అదే ఏలియా ప్రార్థన చేశాడు, వర్షం కురిసింది. ప్రకృతిలో ఫుట్బాల్ ఆడారు. చెప్పాలి, ప్రకృతిని ఎట్టాడారంట? ఫుట్బాల్ ఆడారు. యెహోషువ ఉన్నాడు, సూర్యుడిని చంద్రుని ఆపేశాడు. ఆగిపోయినట్టు ఆగిపోయారు. నువ్వు ఆగిపో అంటే ఆగిపోతారా? చెప్పాలి, సూర్యుడు చంద్రుడు నువ్వు ఆగిపో అంటే ఆగిపోతారా? కానీ యెహోషువ ఆపాడు. కానీ అటువంటి గొప్ప ప్రార్థనాపరుడు పాపాన్ని తీయలేకపోయాడు. చెప్పాలి, ఏం తీయలేకపోయాడు? మనిషిలో ఉన్న పాపాన్ని తీయలేకపోయాడు. సూర్యుడిని ఆపగలిగాడు, చంద్రుడిని ఆపగలిగాడు, పాపాన్ని మాత్రం బయటికి తీయలేకపోయాడు. చూడండి, నోవాహు ఓడగట్టాడు.
సువార్త చెప్పాడు, దేవుని యొక్క బహిరంగ ప్రకటించాడు, అన్నీ చేయగలిగాడు. కానీ జంతువులన్నిటిని తప్పించగలిగాడు, కానీ దేవుని ఆజ్ఞ ప్రకారం చేయగలిగాడు. కానీ పాపాన్ని మాత్రం తీయలేకపోయాడు. చెప్పాలి, ఏం తీయలేకపోయాడు అంటే పాపాన్ని తీయలేకపోయాడు. నోవాహు వల్ల కూడా పాపం తీయటం వల్ల కాలేదు, అబ్రహాము వల్ల కూడా పాపం తీయటం వల్ల కాలేదు, ఇస్సాకు వల్ల కూడా పాపం తీయటం వల్ల కాలేదు. చెప్పాలి, యాకోబు వల్ల కూడా పాపం తీయటం వల్ల కాలేదు. మరి ఎవరి వల్ల అవుతుంది అసలు ఈ పాపానికి ఫుల్ స్టాప్ ఎక్కడ? ఈ పాపాన్ని అంతం చేసేది ఎవరు? ఈ పాపాన్ని బంధించేది ఎవరు? ఈ పాపాన్ని అంతం చేసేది ఎవరు? దీన్ని పాతాళం లోపలికి బంధించేది ఎవరై అంటే దాని కొరకు యేసు ప్రభువారే దేవాది దేవుడని యేసయ్యే ఆయన శరీరధారిగా భూమి మీదకి దిగి రావాలి. దేవుని స్తోత్రం. యేసయ్య శరీరధారిగా రావాలనుకున్నప్పుడు పాపము సెలరేగింది. చెప్పాలి, ఏ రేగిందంట? పాపం సెలరేగింది. శత్రువులందరూ కూడా సెలరేగారు, రాజులందరూ సెలరేగారు. ఆయన పుట్టుకుని ఆపాలనుకున్నారు, ఆయన ఆపాలనుకున్నారు, ఆయన చంపాలనుకున్నారు. చంపాలని చాలా వ్యక్తులు పన్నాగం పన్నారు, కానీ ఎవరి వల్ల కాలేకపోయింది. రక్షణ భూమి మీదకి దిగి రావటానికి చాలా మంది రాజులు ఆపాలనుకున్నారు, చాలా మంది ఆటంకపరచాలనుకున్నారు, కానీ ఏ రాజు వల్ల కూడా కాలేకపోయింది. అందరు ట్రై చేసి కుప్పకూలేరు, కానీ హేరోదు రాజు మాత్రం కుయుక్తిని ఉపయోగించాడు. ఎవరి కాడ కుయుక్తిని ఉపయోగించాడు? తూర్పు దేశపు జ్ఞానుల కాడ. చెప్పాలి, ఎవరి కాడ? తూర్పు దేశపు జ్ఞానుల కాడ జ్ఞానాన్ని ఉపయోగించి కుయుక్తిని ఉపయోగించి ఆయన ప్రయత్నం చేశాడు. బాయ్ దేవుడి స్తోత్రం, హల్లెలూయా. కదా, ఏమైందంట జ్ఞానాన్ని ఒక దేవుడు అరు అరవడం మొదలు చిన్నపిల్లలు ఉందని అరవడం అరిస్తే అందరూ వెతుక్కుంటాం. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దయచేసి కొంచెం మెలకువగా ఉండాలి. ఒక అరగంట చిన్న పాప ఉంది, మీరు నిద్రపోతే నేను అరవాల్సి వచ్చింది. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభువు పాపాన్ని బంధించడానికి, పాపాన్ని పాపడానికి ఆయన భూలోకానికి వచ్చాడు. మరి ఎవరి వల్ల కూడా కాలేకపోయింది. ఏ అధికారి వల్ల కూడా, ఏ రాజు వల్ల కూడా, ఏ ప్రవర్త ద్వారా కూడా, ఏ న్యాయాధిపతి ద్వారా కూడా వల్ల కాలేదు, ఎవరు వల్ల కాలేదు. ఆ పాపమంతటిని తీసేయటానికి యేసయ్య శరీరధారిగా భూమి మీదకి దిగొచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే యేసు ప్రభు వారు ఇంకేం చేయడానికి వచ్చాడు? ఖర్చు ఇంకేం చేయడానికి వచ్చాడు?